ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని 26వ వార్డులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వార్డు ఇన్ఛార్జ్ వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. భారీ బాణాసంచా వెలుగులతో, గజమాలలతో, మహిళల హారతులతో ఘన స్వాగతం పలికారు. వేమిరెడ్డి ప్రసూన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి హారతులు పట్టి సన్మానించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్, నాయకులు కృష్ణారెడ్డి, మల్లి తదితరులు పాల్గొని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సన్మానం చేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం 26వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ 26వ వార్డులోని ప్రజలు చూపిన ప్రేమకు ఎప్పుడు రుణపడి ఉంటారని, ఇంత ఘన స్వాగతం పలికిన వార్డు ప్రజలకు, ఈ ప్రాంత నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. మే 13న జరిగే ఎన్నికలు సంస్కారానికి, అహంకారానికి జరిగే ఎన్నికలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డిని, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నాకు అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. గత 2 దఫాలుగా నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని, మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని, జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు అమలు అవ్వాలంటే తప్పనిసరిగా ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేయాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనుమర్లపూడి వెంకటనారాయణ, మండలి కృష్ణారావు, అమరా యాదగిరి గుప్తా, పందింటి కామరాజు, రామ్మోహన్ రెడ్డి, మోనేరు పులిరాజుని, షేక్ షఫీ తదితరులు పాల్గొన్నారు.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పౌరుషాన సింహమైన దిగదుడు పేరా, చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా. అరే పౌరుషాన సింహమైన దిగదుడు పేరా, ఈ చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా.
పులివెందుల అర్రే
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
కూలినాలి చేసుకునే పీడిత తాడిత జనులకు అండగా నిలుచున్నవి నవరత్న పథకాలు.
నవరత్న పథకాలు, నవరత్న పథకాలు,
అరే వెనకబడిన వర్గాలకు అనగారిన జీవులకు అందలమెక్కించింది రాజకీయ అధికారం.
రాజకీయ అధికారం, రాజకీయ అధికారం.
అరే ఎన్ని కన్నదేదైనా గెలుపు మనదిరో, ఆంధ్రదేశ ప్రజలంతా జగను వైపురా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు, వదినమ్మను పిలుస్తా ఉన్నాడు. అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని 4 ఓట్లు చీల్చినా చాలు, నువ్వు కూడా రా, కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా ఉన్నాడు.
అరే విద్యైనా వైద్యమైన వ్యవసాయ రంగమైన పేదోనికి అండగా ఉన్నడు మన జగనన్న.
ఉన్నడు మన జగనన్న, ఉన్నడు మన జగనన్న.
అరే లక్షలాది మహిళలకు ఇండ్ల స్థలాలిచ్చిన మన జగనన్నకి వందనం, పాదాభివందనం.
పాదాభివందనం, పాదాభివందనం.
అరే నాడు నేడు పథకముతో బడులు మారెరో, అమ్మ ఒడి పథకముతో బతుకు మారెరో.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
కూటమిగా వచ్చిన గుంపులుగా కూడిన రాజన్న బిడ్డరో భయమన్నది లేదురా.
భయమన్నది లేదురా, భయమన్నది లేదురా.
అరే కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు ఎదురైనా జననేత గుండెల్లో బెరుకన్నది లేదురా.
బెరుకన్నది లేదురా, బెరుకన్నది లేదురా.
అరే రాబోయే ఎన్నికల్లో గెలుపు మనదిరో, స్వార్థపరులాటలింక సాగబోవురా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబడండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అరే కష్టాలెన్నెదురైనా దుష్ప్రచారమెంతైనా రాజన్న రాజ్యానికి కట్టుబడి ఉన్నాము.
కట్టుబడి ఉన్నాము, కట్టుబడి ఉన్నాము.
అరే పెత్తందార్ల అంతానికి జట్టు కట్టి తీరుతాము, చంద్రబాబు కూటమికి గోరి కట్టి తీరుతాం.
గోరి కట్టి తీరుతాం, గోరి కట్టి తీరుతాం.
ఒరే రాబోయే ఎన్నికల్లో గెలుపు మనదిరా, ఆంధ్రదేశ ప్రజలంతా జగను వైపురా.
పులివెందుల పులి బిడ్డ బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
జగన్ నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.